పల్నాడు జిల్లా దాచేపల్లి పట్టణంలో వంగవీటి మోహన్ రంగ వర్ధంతి వేడుకలు రంగ యూత్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ షరీఫ్ మాట్లాడుతూ వంగవీటి మోహన్ రంగ బడుగు బలహీన వర్గాల కోసం పోరాడినటువంటి నాయకుడు, అటువంటి నాయకుడి ఆశయాలు మనం ప్రజలోకి తీసుకువెళ్లాలని అన్నారు. ఈ కార్యక్రమంలో రంగ యూత్ సభ్యులు బొమ్మిరెడ్డి నాగరాజు, ఎలిశెట్టి గోపి, మందపాటి దుర్గారావు, గిరి, యచ్చాల రవి తదితరులు పాల్గొన్నారు.
వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా.
మరి ఇన్ని సంవత్సరాలు అవుతున్నా కానీ మనందరం ఆయన్ని గౌరవించుకుంటూ గుర్తు చేసుకుంటూ ఉండనేది మంచి పరిణామం. ఆయన మరి ఆ రోజున్న పెత్తందారులు మరి గూండాయిజానికి వ్యతిరేకంగా మరి ఆయన చనిపోతాడని తెలిసి కూడా ఆయన కుటుంబాన్ని, ఆయన ప్రాణాన్ని పణంగా పెట్టి మరి ఆ రోజు అందరి కోసం పోరాడి ఈరోజు చరిత్రలో నిలిచిన వ్యక్తి కాబట్టి మరి ఆయన్ని మనం గౌరవించుకోవడం అనేది, నన్ను ఇక్కడ పిలవడం అనేది నాకు చాలా ఆనందకరమైన విషయం. ఎందుకంటే నాకు త్వరగా ఒక మనిషి గురించి రెండు మాటలు మంచిగా మాట్లాడాలన్నా కానీ అతని వ్యక్తిత్వం ఉంటే కానీ మాట్లాడను. ఎలా పొలిటికల్లో ఉన్నాను, పొలిటికల్ కూడా నేను ఎక్కువ మాట్లాడను. కానీ ఖచ్చితంగా అందరూ కూడా గొప్పగా మాట్లాడుకోగలిగే వ్యక్తి, ఏకైక వ్యక్తి మరి ఒకటి స్వర్గీయ మోహన్ రంగా గారు. కాబట్టి మరి ఆయనకి అందరు కూడా ఒక్కసారి జోహార్ వంగవీటి మోహన రంగా, జోహార్ వంగవీటి మోహన రంగా, జోహార్ వంగవీటి మోహన రంగా. Thank you. నగర పంచాయతీ తీర్మానం ఎప్పుడు అయిపోయింది రంగా గారిది, కానీ ఇప్పుడు దాకా ఆ విగ్రహం కార్యరూపం దాల్చలేదంటే, ఎందుకంటే ఇక్కడ కాపు సామాజిక వర్గం చాలా ఎక్కువ మంది ఉన్నారు, ఈ మండలం మొత్తం కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి ఆ విగ్రహాన్ని ఎప్పుడు ఏర్పాటు చేశారో ఘనంగా మనం ఆ విగ్రహ ఆవిష్కరణ చేసుకోవాల్సింది పోయి, కానీ కొన్ని పరిస్థితుల వల్ల మరి రాజకీయ పార్టీలు కావచ్చు, వ్యక్తులు కావచ్చు ఇట్లా చేస్తూ ఉన్నారు. కాబట్టి మనం ఒక రాజకీయ పార్టీని ఎవరిని అడిగే పని లేదు. మనం ఇక్కడ కుర్రోళ్ళు యువకులు ఇంతమంది ఉన్నాం, మనమే వేసుకుందామండి. నేను కూడా చెప్తున్నా, మీరు విగ్రహం కొనేటప్పుడు ఆ విగ్రహంలో నా భాగస్వామ్యం కూడా 5,000 రూపాయలు ఉంటాయి. మనం ఒక రాజకీయ పార్టీని కానీ ఎవరిని మనం అడగాల్సిన పని లేదు. మనం ఇంతమంది ఉన్నాం, మన తలా ఒక 5,000 వేసామంటే రంగా గారి విగ్రహం వచ్చేసింది, గొప్పగా మనం ఆవిష్కరణ చేసుకోవచ్చు అని చెప్పి తెలియజేసుకుంటూ ఖచ్చితంగా ఆ విగ్రహంలో నన్ను కూడా భాగస్వామ్యం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా మీ అందరూ కోరుకుంటున్నాను.
వాస్తవంగా చెప్పాలంటే ఒడిదుడుకులతో సాగుతున్నది. ఇది ఒక చాలా బాధాకరమైన విషయం. దయచేసి ఈ యొక్క కార్యక్రమాన్ని రాజకీయ పార్టీలతో సంబంధం లేకుండా ఆ యొక్క వ్యక్తి ఆశయాలు భావితరాలకు తెలియజేసే విధంగా ప్రతి ఒక్కరూ ఆ యొక్క సందర్భం వచ్చినప్పుడు సహకరించి మీలాంటి పెద్దలు ముందుకు వస్తే మేము ఇంకా ఉత్సాహంతో ముందు చేయడానికి రెడీగా ఉన్నాము. అలాగనే వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహం అనేది లేకపోవడం చాలా బాధాకరం అండి దాచేపల్లి నగర పంచాయతీ పరిధిలో. ఆ యొక్క లోటు కూడా రాబో రోజుల్లోనే అతి తక్కువ కాలంలో తీర్చేందుకు శాయశక్తుల అన్నగారు చెప్పినట్టు అందరం కలిసి ముందుకెళ్లేందుకు కార్యాచరణ సిద్ధం చేసుకొని ఖచ్చితంగా సమయం అయితే చెప్పలేనండి. రాబో రోజుల్లో ఖచ్చితంగా విగ్రహం ముందే ఈ యొక్క నివాళుల కార్యక్రమం చేసుకునేందుకు అందరూ తోడ్పాటు కావాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, అలాగనే అనుకోకుండా నిన్న సాయంత్రం అనుకున్నాము, ఈరోజు ఇట్లా చేసుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్క మిత్రులకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇక్కడ వచ్చిన పెద్దలందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.